హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agriculture and vlogs. మరో కొత్త మోడల్ తోటి ఇగో కొత్తగా ఈ చెల్లెల వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. మీ ఛానల్ పేరా?
ఆద్య కలెక్షన్ zero five zero six అండి. I'm Sravanthi, we are from Hyderabad అండి.
ఇదిగో చెల్లెల వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజు, సారీ మొత్తం ఇది ఇలా ఉంటుంది. ఇది ఏం క్లాత్ అంటారా?
ముగ్ధ డిజైన్ అక్క,
ఓకేనా. ఇదిగో చీర మొత్తం ఇలా ఉంది. ఇది ఇది వచ్చేసి బార్డర్ కింద సేమ్ ఉంది.
సేమ్ బార్డర్ ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పాటు. దీంట్లో ఏమేం కలర్స్ ఉన్నాయో చూపిస్తాను ఒక్క సెకండ్. ఇదిగో
Peacock green,
ఇదిగో ఇదొక కలర్,
navy blue, wine colour.
అన్ని Colours. ఇవి వచ్చేసి దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ వాట్సాప్ మెసేజ్, ఏదైనా వాట్సాప్ మెసేజ్ చేస్తే తను చెప్తుంది. ఎంత రేట్ ఎంతరా?
Four fifty ఫ్రీ షిప్పింగ్ అండి.
All round ఎక్కడైనా.
All over India free shipping.
Okay, ఇంకొక మోడల్. ఇదేం క్లాత్ అంటారా?
Mulmul
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. క్లాత్ అయితే ఇట్లా స్మూత్గా ఉందన్నమాట. మొత్తం మధ్యలో ఫ్లవర్స్ ఇట్లా చెట్ల కొమ్మలాగా వచ్చినాయి చూడండి, బాగుంది.
సేమ్ సైజ్ బార్డర్ ఉంటుంది.
బార్డర్ సేమ్ ఉన్నాయి కింద పైన, ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు, బాగుంది.
ఇందులో కలర్స్ వచ్చేసి peacock blue, yellow,
four colours ఉన్నాయి దీంట్లో వచ్చేసి.
four colours available. Only five fifty free shipping అక్క.
దీంట్లో ఏ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి WhatsApp message, only WhatsApp message చేస్తే కాల్స్ అయితే కాదు, వాట్సాప్ మెసేజ్. ఓకేనా. ఇంకొక కొత్త మోడల్ డైలీ వేరీ సారీస్ అని. ఇవి అంటే డైలీ వేరీ సారీస్ కట్టుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు అనమాట.
Long frock stitching,
క్లాత్ అయితే స్మూత్గా చాలా బాగుంది. ఇదేం క్లాత్ అంటారా?
georgette, pure georgette
Pure georgette. ఇదిగో ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
blouse.
చీర మొత్తం ఇలా ఉంటుంది ఓవరాల్గా, సన్నగా ఉందన్నమాట. బాగుంటుంది, శారీకైనా బాగుంటుంది, ఇట్లా లాంగ్ ఫ్రాక్స్కైనా బాగుంటుంది,
మొత్తం బాగుంది కదా.
ఏదైనా బాగుంటుంది. ఇది ఎంతరా rate?
Only four hundred free shipping all over India.
Four hundred free shipping. దీంట్లో కలర్స్ వచ్చేది బ్లూ చాలా బాగుంది, pink కూడా బాగుంది.
Pink,
ఇది వచ్చేసి దీంట్లో ఫోర్ కలర్స్. ఏదైనా స్క్రీన్ షాట్ తీ వాట్సాప్ మెసేజ్ ఓన్లీ. ఓకే, దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్ ఆల్రెడీ ఇది ట్రెండింగ్ది, కట్టు అందుకు దీనికి ఇంకొక కొత్త మోడల్. అంటే ఇప్పుడు ఆల్రౌండర్ నడుస్తున్న మోడల్స్ ఇదైతే. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిందే ఈ క్లాత్ గురించి అయితే. బాగుంటుంది ఇది. ఇప్పుడు చాలామంది ఇక ఇదే ఇష్టపడతారు అనమాట, కలంకారీ మోడల్. ఇది వచ్చేసి బ్లౌజు ప్లేన్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి సారీ మొత్తం ఇలా ఉంటుంది. దీంట్లో ఎన్ని కావాలన్నా పీసెస్ అన్నీ ఉన్నాయి.
సింగిల్ కలర్ అండి, ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అవైలబుల్.
ఎన్ని సింగిల్ కలర్ కాబట్టి ఎన్ని అయినా ఉన్నాయి పీసెస్. ఇది వచ్చేసి పళ్ళు. దీంట్లో మాత్రం ఆన్లైన్ చాలా ఉన్నాయి. ఇదిగో. ఇవి కావాలంటే మాత్రం WhatsApp message, only WhatsApp message. దీంట్లో చాలా ఉన్నాయి అనమాట. ఇంకా కావాలని అన్నా కానీ ఎన్నైనా తెప్పిస్తారని. ఓకేనా? ఇవి కూడా అంటే డైలీ వేరీగా కట్టుకోవచ్చు, మామూలుగా పార్టీ వేరుగా కూడా ఇట్లా కట్టుకోవచ్చు అనమాట. మామూలుగా సింపుల్గా ఇట్లా ఏదైనా ఫంక్షన్స్ పోయినప్పుడు ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి. ఇది వచ్చేసి ఇగో బ్లౌజ్ మెత్తగా చాలా బాగుంది క్లాత్ వచ్చేసి అయితే. ఓవరాల్గా చీర అయితే ఇట్లా ఆఫ్ఘన్ సెట్ అంటారా, ఇట్లా వచ్చింది చీర.
ఇట్లా పైపింగ్ వచ్చిందండి,
ఎద్దిగా ఇట్లా ఉంటుంది అనమాట. అంటే కింది సైడ్ ఇట్లా వస్తుంది అనమాట, మొత్తం డిజైన్గా వస్తుంది, కొంచెం లేస్ లాగా ఇట్లా డిజైన్ వచ్చేసింది.
piping
ఇది వచ్చేసి బ్లౌజు. సారీ మొత్తం ఇలా ఉందన్నమాట. దీని పళ్ళు పాటు అలాగుందా చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు పాటు కొంచెం డిఫరెంట్ పళ్ళు అంతే, ఇట్లా వచ్చేసింది. దీంట్లో వచ్చేసి ఏమేమి కలర్స్, అన్ని కలర్స్ ఉన్నాయి. Red,
tomato red, navy blue, yellow, four colours available.
navy blue, yellow, four colours. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి WhatsApp message.
ఈ four fifty free shipping.
Four fifty free shipping. కానీ చూసిరా, సారీస్ అయితే చాలా బాగున్నాయి. డైలీ వేర్ ఉన్నాయి, మామూలు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెల్లెల వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ చెప్పండి మీ ఛానల్
Once Aadya collection channel zero five zero six అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.
అలాగే హేమక్క వాళ్ళ ఛానల్ కూడా <laughs> సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ మిలియన్ రీచ్ కావాలి.
ఓకే ఓకే, thanks రా, బాయ్ మరి.
Bye, thank you.